హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మరి నాలుగవ మాట ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. యేసయ్య సిలువలో పలికిన నాలుగో మాట. ప్రతి ఒక్కరు కూడా మాటలను, అంటే యేసు ప్రభు సిలువలో చెప్పినటువంటి మాటలను మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనం అందరం కూడా నేను ఏదైనా కొత్తగా చెప్పాలి, నేను ఏదైనా కొత్తగా చెప్పాలి, నేను ఏదైనా కొత్తగా చెప్పాలని ఆలోచన చేస్తూనే ఉంటాం. అయితే కొత్తగా చెప్పడానికి ఆలోచించే దానికన్నా ముందు మనం దేవునితో ఎంత సంబంధం కలిగి ఉన్నామో అనేది ఆలోచించుకొని దాన్ని మనం మన వ్యక్తిగత జీవితాన్ని, దేవుడు తన జీవితాన్ని ఏ విధంగా మన బయలుపరిచాడో మన జీవితం దేవునితో సంబంధం కలిగి ఆ విధంగా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రైట్. ప్రభు సిలువలో పలికినటువంటి మాటను జ్ఞాపం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరవ వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. హల్లెలూయా. మూడు గంటల టైం అప్పుడు చల్లగా ఉంటుందా, వేడి ఉంటుందా? చల్లగా ఉంటుంది. ఒకసారి బయట ఎండకు ఎండకు బయటకు నిలబడితే మనకు అర్థమవుతుంది ఎంత ఎండ ఉందని. ఈ ఎండలో కొద్దిసేపు కూడా నిలబడలేము, కొద్దిసేపు కూడా ఉండలేము, చాలా అంత వేడి. కొద్దిసేపు ఫ్యాన్లన్నీ ఆఫ్ చేస్తే కూడా మీకు ఎంత వేడి ఉంటుంది కదా. అంత వేడిలో యేసయ్య ఇక్కడ రా బైబిల్లో రాయబడింది, ఆయన బిగ్గరగా కేక వేశాడు. అంటే తట్టుకోలేకపోయాడు. ఏమైంది? ఏం ఏం చేసుకోలేదు, తట్టుకోలేకపోయాడు. ఆ బా ఆ బాధ, ఆ నొప్పి అందరికీ తెలుసు. యేసు ప్రభుని సిలువలో ఆయన వేసినప్పుడు చేతులకు కాళ్ళకు మేకలు కొట్టారు, తలకు ముళ్ళు కిరీటం పెట్టారు, పక్కలో బల్లెపోటు పొడిచారు. దాదాపు కొన్ని కిలోమీటర్లు ఆయన కన్నా ఎక్కువ బరువు ఉండే సిలువను మోసుకొని ఆయన నడిచాడు. అంత ఎండలో, అంత కష్టంలో ఆయన అనుభవించినప్పుడు, అవన్నీ గుర్తుకొచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, గట్టి కేక వేశాడు, అరిచాడు. అబ్బాయి ఎండ తట్టుకోలేకపోతున్నాను అనుకుంటాం కదా, ఆ విధంగా ఆయన తట్టుకోలేక దేవునితో ప్రార్థన, దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు, నన్నెందుకు చేయి విడిచావు. చాలాసార్లు ప్రతి ఒక్కరి మన జీవితంలో ఫస్ట్ వచ్చే మాట ఇదే. మనందరి జీవితంలో ఫస్ట్ వచ్చే మాట, దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు, దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు. అవునా కదా? బాగున్నప్పుడు ఫస్ట్ వచ్చే మాట దేవా నీకు వందనాలయ్యా. కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చే మాట నన్ను ఎందుకు చేయి విడిచావయ్యా.
దేవుడు ఎప్పుడు కూడా చేయి విడవడు. అయితే మనమే దూరం అయిపోతూ ఉంటాం, మనమే దూరం అయిపోతూ ఉంటాం. దేవునికి దూరం అయిపోతూ ఉంటాం, దేవుని సన్నిధికి దూరం అయిపోతూ ఉంటాం, పాపానికి దగ్గర అయిపోతూ ఉంటాం. మరి యేసు ప్రభు ఎందుకు సరే, మరి యేసు ప్రభు ఏమన్నా దూరం అయిపోయాడా అంటే యేసు ప్రభు దూరం అవ్వలేదు. కానీ బైబిల్లో రాయబడింది, మనందరి అతిక్రమములు ఆయన మీద పడ్డాయి గనుక ఆ పాపమును బట్టి యేసయ్య తండ్రి అయిన దేవుని చేత విడవబడ్డాడు. తండ్రి అయిన దేవుని చేత విడవబడ్డాడు. విడవబడినప్పుడు చాలా బాధ ఉంటుంది, చాలా కష్టం ఉంటుంది. ఆ బాధను ఎక్స్ప్రెస్ చేసే కూడా అవ్వదు. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ప్రవక్త యోనా అని. ఆయన కూడా ఆ దేవుడు చెప్పమన్న పని చెప్పేశాను, చేసేసాను, ఇంకా హాయిగా పడుకుందామని చెప్పేసి కొండ మీద వెళ్ళి పడుకున్నాడంట. ఒక సొర చెట్టు పెద్దదయ్యింది, బాగా నీడనిచ్చింది. తర్వాత అదే సొర చెట్టుకి దేవుడు పురుగు పంపించాడు, కొరికిచ్చాడు, ఎండిపోయింది. ఎండ తగిలినప్పుడు యోనా ఏం చేశాడు చెప్పండి? గట్టిగా అరిచాడు, దేవా నా తల పగిలిపోతుంది అని. నా తల పగిలిపోతుంది, ఎండ ఇచ్చావు కదా అని. యేసయ్య కూడా అదే విధంగా చాలా కష్టాలు అనుభవించినప్పుడు ఆ ఎండలో మొదటి మాట చెప్పాడు, రెండో మాట చెప్పాడు, మూడో మాట చెప్పాడు, అందరికి మీరు అందరూ విన్నారు. నాలుగో మాట వచ్చేసరికి దేవునితో మాట్లాడడం మొదలుపెట్టాడు. నన్ను ఎందుకయ్యా చేయి విడిచిపెట్టావు, నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావు? దేవుని దగ్గర నుంచి ఆన్సర్ లేదు. జవాబు వచ్చిందా? రాలే. మన జీవితంలో కూడా చాలాసార్లు జవాబు రాకపోతే రెండు పనులు చేస్తాం. ఒకటి, ఒక పని చేస్తాం, ఇంక దేవుడు నా ప్రార్థన వినడు, దేవుడు నాకు జవాబు ఇవ్వడు, కాబట్టి నేను చర్చికి రాను. సేవకులతో నేను మాట్లాడితే వాళ్ళు నాకు ఏం రెస్పాన్స్ లేదు కాబట్టి నేను చర్చికి రాను, మందిరానికి రాను, సహవాసానికి రాను అని దూరం అయిపోతారు. ఏమైపోతారు? దూరం అయిపోతారు. అయితే చాలామంది చేసేది ఇదే, దేవుని దగ్గర నుండి జవాబు రాలేదు, దేవుని దగ్గర దేవుడు నా ప్రార్థన వినలేదు, దేవుడికి నేను దూరం అయిపోయాను, లేక దేవుడు నాకు దూరం అయిపోయాడు అని చెప్పేసి సంఘానికి దూరం అయిపోతారు, దేవునికి దూరం అయిపోతారు. అది కాదు మనం చేయాల్సింది. బైబిల్లో దేవుడు మనకు అన్ని విధాలుగా మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఆయన నూటికి నూరు శాతం దేవుడు, నూటికి నూరు శాతము మనిషి, మానవుడు. ఆయన బైబిల్ ఏసేయమనంటే నేను వెళ్తున్నాను, వెళ్ళేటప్పుడు నా అడుగు జాడలు విడిచిపెట్టి వెళ్తున్నా. నా అడుగు జాడల్ని అంటే నేను ఈ లోకంలో ఏ విధంగా జీవించానో, ఏ విధంగా బ్రతికానో దాన్ని చూసి మీరు నడవండి. యేసు ప్రభు అయ్యా నన్ను విడిచిపెట్టావు కదా అని చెప్పేసి ఇంక పక్కకు పోలే, పక్కకి వెళ్ళిపోలే. దేవుని దగ్గర మళ్ళా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు, విజ్ఞాపన చేయడం మొదలుపెట్టాడు, విధేయత చూపిస్తూ ఉన్నాడు. ఏం చూపిస్తున్నాడు? విధేయత. జవాబు వచ్చేంత వరకు, జవాబు వచ్చినా రాకున్నా నేను నీ కుమారుడినే, జవాబు వచ్చినా రాకపోయినా నేను నీ బిడ్డనే. చాలాసార్లు కుటుంబాల్లో తల్లిదండ్రులు పిల్లల పట్ల కొన్నిసార్లు హార్ష్గా లేకుంటే కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రవర్తిస్తారు లేదా? ఎందుకు ప్రవర్తిస్తారు చెప్పండి? చెడిపోవాలనా? కాదు. పిల్లలు దూరం అయిపోవాలనా? కాదు. ఎందుకు? పిల్లలు బాగుపడాలని. పిల్లలు బాగుపడాలని. కొన్నిసార్లు తండ్రి మాట వినడు, నీ మాట నేను ఎందుకు వినాలరా పో అంటాడు, కసరించుకుంటాడు, అడిగింది ఇవ్వడు, వెళ్ళిపో అంటాడు. అంత మాత్రాన నా తండ్రికి కొడుకుల మీద ప్రేమ లేదని కాదు. వెయిట్ చేస్తూ ఉంటాడు, మరలా నా వైపు తిరగాల అని, మరలా నా దగ్గరకు రావాలా అని. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే బైబిల్లో ఉంది, ఆయన దేవుని దగ్గర ప్రార్థన చేసి చూడండి, యెషయా యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. యేసయ్య ఏ తప్పు చేయలే, ఏ పాపము చేయలే. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, యేసయ్య అన్నాడు, నాలో పాపమున్నదని ఎవడైనా నిరూపించగలడా? పాపమే లేని వ్యక్తి. అయితే బైబిల్ ఏమంటుంది చూడండి ఒకసారి, యాభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమం బట్టి మొత్తబడును కదా. ఏమంట? అన్యాయపు తీర్పు నొంది. ఎలాంటి తీర్పు? ఇప్పుడు చాలామంది పాస్టర్ గారు చనిపోయి చనిపోతే అందరూ నిరసనలు చేశారు, అందరూ ర్యాలీలు చేశారు, తీర్పు వచ్చింది, పోలీసులు అందరూ చెప్పారు ఇది యాక్సిడెంటే అని. అందరూ ఏమంటారు చెప్పండి? ఇది అన్యాయం. ఇదేమి అన్యాయం? ఇదేమిది అన్యాయం జరిగింది. అన్యాయంగా ఒక వ్యక్తిని చంపేస్తే, అన్యాయంగా ఒక వ్యక్తికి శిక్ష వేస్తే ఏమంటాం మనము? వాడు ఏ తప్పు చేయలేదు సార్, అన్యాయంగా మనకు శిక్ష పడింది. యేసు ప్రభుకు కూడా ఏ తప్పు చేయలేదు, ఆయనకు అన్యాయంగా శిక్ష పడింది. అన్యాయపు తీర్పు ఎందుకు తెలుసా? బైబిల్లో రాయబడింది, అయ్యో యేసు ప్రభు ఎందుకు మరి చనిపోయాడంటే, అందరూ కూడా భూమి మీద పుట్టిన వాళ్ళందరూ కూడా బ్రతకడానికే పుట్టింది. ఎవడైనా చనిపోండి చచ్చిపోతారా? ఎవరు చనిపోరు. అయితే యేసు ప్రభు పుట్టినప్పుడే ఆయన చావాలి అని డిసైడ్ అయ్యి వచ్చాడు. ఎందుకు? నీ కోసం, నా కోసం, మన కోసం, మన కోసం. అందుకే యేసయ్య ఆయన ప్రార్థన చేస్తే తండ్రి మాట్లాడలే, తండ్రి మాట్లాడలే, జవాబు ఇవ్వలే. ఒకవేళ ఏస ఒక దగ్గర అంటాడు యేసయ్య, గెత్సెమనే తోటలో పేతురు ఆ సైనికుని చెవి నరికినప్పుడు, పేతురు నా తండ్రిని అడిగితే పన్నెండు వ్యూహాల సైన్యాన్ని పంపించి నన్ను కాపాడుకోలేడా? కాపాడుకోడా? కాపాడుకుంటాడు. అయినా కూడా యేసు ప్రభు తండ్రి అయిన దేవుడు ఆ ప్రార్థన దేవుడు యేసయ్య ప్రార్థన చేస్తే తండ్రి అయిన దేవుడు జవాబు ఇవ్వలే. ఎందుకంటే ఆయన వచ్చిన ఉద్దేశం అక్కడ నెరవేర్చబడాలి, లోకానికి రక్షణ కలగాలి, పాప విమోచన కలగాలి.
పాపము పాపానికి పరిష్కారం జరగాలి. అది ఎట్లా జరుగుతుంది? బైబిల్ స్పష్టంగా చెబుతుంది, కోళ్ల రక్తం ద్వారా కానీ కోడెల రక్తం ద్వారా కానీ పాప విమోచన కలగదు. పరమాత్ముడే, దేవుడే నరావతారిగా జన్మించి ఆయన రక్తాన్ని చిందించి ఆయన మన కొరకు బలి అవ్వాలి, బలి అవ్వాలి. అందుకే ఆయన మాట్లాడట్లేదు అక్కడ. ఆయన వచ్చిన ఉద్దేశం, ఆయన గమ్యం చేరుకోవాలి. ఈరోజు చాలామంది మన జీవితంలో కూడా యేసు ప్రభు ప్రార్థన చేసినప్పుడు మనకి జవాబు రావట్లేదంటే అర్థం ఏం తెలుసా? నువ్వు చేరుకోవాల్సిన గమ్యము అది చేరుకునేంత వరకు జవాబు రాదు. మాట్లాడు. కొన్నిసార్లు డిస్టర్బెన్స్ అవుతుంటుంది మాట్లాడుతూ ఉంటే, అందుకే మాట్లాడు. మనకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, మనం ఎప్పుడైనా ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్ళాలంటే, Ballari నుంచి బెంగళూరుకి వెళ్ళాలంటే మనం ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు ఏం చేస్తాం? ఇప్పుడు వెహికల్ తీసుకొని పోతాం, లోపల ఒకటి ఆన్ చేసి పెట్టుకుంటాం, గూగుల్ మ్యాప్ని ఆన్ చేసి పెడతాం, గూగుల్ మ్యాప్ని ఆన్ చేసి పెడతాం. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఒక మాట చెప్తుంది, Ballari నుంచి బెంగళూరుకి మూడు వందల కిలోమీటర్లు ఉంది అని. హైవే దాటగానే ఇంకా స్ట్రేట్గా ఉంది, ఇంకా ఎక్కడ తిరగద్దండి అని చెప్పేసి ఆపైపోతుంది. మరలా మాట్లాడదు. మాట్లాడుతుందా? మాట్లాడదు. అరే ఇదేం మాట్లాడలేదు అని చెప్పేసి నువ్వు ఫోన్ దెబ్బ దెబ్బ కొట్టుకుంటుంటావా? లేదు కదా. నువ్వు ఎంటర్ అయ్యేంత వరకు మాట్లాడు. నీ గమ్యము చేరే దగ్గరకు వచ్చినాక చెప్తుంది. మరలా పిన్ టు పిన్ చెప్తుంది, రైట్కి పో, లెఫ్ట్కి పో, కుడివైపు పో, ఎడమవైపు పో, స్ట్రైట్ పో, ఇంకా రెండు వందల మీటర్లు తిరుగు అని అన్ని ప్రతి చెప్తుంది. అదేవిధంగా దేవుడు కూడా ఊరికే నువ్వు చేసిన ప్రతిదానికి నీకు జవాబు ఇచ్చుకుంటూ ఉండు. నీకు ఒక పని చెప్పాడు, ఆ పని చేసేంత వరకు ఆయన సైలెంట్ అయిపోతాడు. ఆయన సైలెంట్ అయిపోతాడు. నువ్వు ఆ పని చేయడానికి వెళ్తే అప్పుడు దేవునితో మాట్లాడతాడు. హల్లెలూయా. అబ్రహాంతో దేవుడు చెప్పాడు, అబ్రహామా నీ కుమారుని నాకు బలి చేయి అన్నాడు. చెప్పేశాడు, వెళ్ళిపోయాడు. మరలా మాట్లాడా? మరలా మాట్లాడా? లేదు. మీరు బాగా చదవండి. పొద్దున్నే లేచాడు, కట్టెలు నరికాడు, మూట మూట నెత్తిన పెట్టుకున్నాడు, కొడుకుని తీసుకున్నాడు, నిప్పు పట్టుకున్నాడు, వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుడు ఆడ మాట్లాడలే. కొండెక్కాడు, బలిపీఠం కట్టాడు, దేవుడు మాట్లాడలే. తన కుమారుని చెప్పాడు, అయ్యా నువ్వే గొర్రె పిల్లవి, నిన్ను చంపేస్తాను ఇప్పుడు అని చెప్పేసి తీసుకొని పోయి బలిపీఠం మీద పెట్టాడు, దేవుడు మాట్లాడలే. కొడుకు తండ్రి మధ్య ఎంత సంభాషణ జరుగుతూ ఉంది, దేవుడు మాట్లాడలే. ఏడుస్తూ ఉన్నాడు. ఒకవే ఒక పక్క తండ్రి అబ్రహాం బాధపడుతూ ఉన్నాడు. కొడుకు అంటున్నాడు, అయ్యా నాన్న బాధపడద్దు, నేను నీకోసం నా ప్రాణాన్ని ఇచ్చేస్తా అన్నాడు. తీసుకొని పోయి బలిపీఠం మీద పడుకోబెట్టాడు, మాట్లాడలే దేవుడు. కత్తి తీశాడు, మాట్లాడలే. నూరుతూ ఉన్నాడు, మాట్లాడలే. చెయ్యి పైకెత్తి నరకడానికి వెళ్తే అప్పుడు మాట్లాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు మనకు ఒక పని అప్పగించిన తర్వాత ఆ పని నువ్వు పూర్తి చేస్తావని దేవునికి దేవుడిని నమ్మినప్పుడు అది చేయడానికి నువ్వు ఇష్టపడాలి. అయితే మనం ఏం చేస్తున్నాం తెలుసా? దేవుడు మాట్లాడట్లేదు, దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదు, కాబట్టి నేను ఇంకా దేవుని దగ్గరికి రాను, దేవుని నుండి దూరం అయిపోతూ ఉన్నాను. హల్లెలూయా. తర్వాత పదో వచనం, అతడు నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఎవరిని? దేవుణ్ణి నలగొట్టడానికి తండ్రి అయిన దేవునికి ఇష్టమైంది. ఎందుకంటే ఆయన ఉద్దేశమే అది. నీకోసం నా కోసం ఆయన నలగొట్టబడాలి, నీకోసం నా కోసం ఆయన రక్తాన్ని చిందించాలి, నీకోసం నా కోసం ఆయన ప్రాణత్యాగం చేయాలి, తిరిగి మూడో రోజు లేవ లేవాలి. హల్లెలూయా. అది ఒక ఏమంటారు ప్లాన్, దాని ప్రకారంగానే జరగాలి. కొడుతూ ఉన్నారు. ఒకవేళ ఇట్లా ఊహించుకోండి, యేసు ప్రభు ప్రార్థన చేయగానే దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెడుతూ అంటే తండ్రులు ఏమంటారు చెప్పండి? మామూలుగా తండ్రి కొడుకుల సంభాషణ అయితే తన కొడుకు ఏడుస్తూ నానా నానా అని ఏడ్చినాడు అనుకో, కొడుకు గుండె కరిగిపోయి ఏమైందిరా ఏమైందిరా ఏడ్సద్దురా రారా అని పట్టుకొని కౌగులించుకొని నీకేం కావాలి, ఐస్ క్రీమ్ కావాలా, ఏం కావాలి రా అని తీసుకెళ్ళి ఎత్తుకెళ్ళిపోతాం కదా. దేవుడు అట్లా రాలేదు. ఒకవేళ అట్లా వచ్చింటే, దేవుడిని అక్కడి నుంచి విడిపించింటే, ఆ బలియాగం నుండి తప్పించింటే, ఆ శ్రమల నుండి తప్పించింటే, ఆ సిలువ యాగం నుండి తప్పించింటే ఈరోజు నువ్వు నేను ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, నువ్వు నేను రక్షించబడి ఉండేవాళ్ళం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అక్కడ బైబిల్ రాయబడింది, అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. కొన్నిసార్లు మనకి ఏదైనా శ్రమ వస్తుందంటే అది దేవునికి ఇష్టం. ఆ శ్రమల ద్వారా దేవుడు నీకు ఒక పాఠాన్ని నేర్పించబోతున్నాడు. ఆ శ్రమల ద్వారా దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకురాబోతున్నాడు. హల్లెలూయా. శ్రమలు చూసి ఎప్పుడు భయపడిపోద్దండి, నాకెందుకు వచ్చింది కష్టం అని వెనకడుగు వేయొద్దండి. ఆ శ్రమ, ఆ కష్టం, ఆ ఇబ్బంది, ఆ బాధ నుండి దేవుడు నీకు ఒక పాఠాన్ని నేర్పించబోతున్నాడు. దేవునికి మరింత దగ్గరగా నువ్వు రాబోతు రావాలని. హల్లెలూయా. దేవునికి ఇంకా దగ్గర నువ్వు రావాలని, దూరం అయిపోవాలని కాదు, ఇంకా దగ్గరకు రావాలని. అందుకే రాయబడింది, అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. ఏం చేశాడంట? వ్యాధి కలుగజేసాను. అతడు తన్ను తానే అపరాధ పరిహార పరిహారార్థ బలిగా బలి చేయగా అతని సంతానము చూచును. అత దేవుడే తనకు తాను అపరాధ పాప పరిహారార్థ బలిగా తను తాను అప్పగించుకున్నాడు. దేవునికి ఇష్టమైంది. తండ్రి కొడుకు అదే పని చేస్తున్నాడు, విధేయత చూపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అందరికీ తెలుసు, పౌలు అని. ఆయన ప్రార్థన చేస్తే అందరికీ బాగా అయ్యేది. ప్రార్థన చేస్తే అందరికీ బాగా అయ్యేది. రోగులతో ఉన్న వాళ్ళు బాగుపడ్డారు, బాగులేకున్న వాళ్ళు అందరూ బాగుపడ్డారు. ఒకసారి దేవుని దగ్గర, దేవా ఏంటంటే ఒకసారి చాలామంది వచ్చారయ్యా నా దగ్గరికి, ప్రార్థన చేసిన వాళ్ళందరినీ బాగు చేస్తూ నువ్వు స్వస్థపరుస్తున్నావు. అవును, నేనే స్వస్థపరుస్తున్నాను. ఒకసారి నేను వాక్యం చెప్తుంటే ఇట్లా రెండంతస్తుల బిల్డింగ్ మీద కిటికీలోంచి ఒక వ్యక్తి కింద పడిపోయాడు. అవును, పడిపోయాడు. మరలా నేను పోయి ప్రార్థన చేస్తే నువ్వే కదా బతికించావు. అవును, నేనే బతికించాను. మరి ఇన్ని చేసిన వ్యక్తివి నాకెందుకయ్యా ఈ పుండు పెట్టావు?
నాకెందుకు పుండు పెట్టావు? తెలుసా, పౌలుకు ఒక ముళ్ళు ఉంది, ఒక కురుపు ఉంది, ఒక గాయం ఉంది, అది బాగా కావట్లేదు. అయ్యా అందరికీ ప్రార్థన చేస్తున్నాను, బాగవుతుంది, మరి నేను ప్రార్థన చేసుకుంటే ఇది బాగవట్లేదే, నేను ప్రార్థన చేస్తుంటే ఇది బాగవట్లేదే అంటే దేవుడు అన్నాడు, అది ఉన్నిలే మంచిదే నీకు. ఏమంటాడు? అది ఉన్నే అది మంచిదే, అది కూడా బాగా అయిపోయింది అనుకో, ఇంక నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తావు? పగలల్లా ప్రార్థన చేస్తావు, అందరికీ ప్రార్థన చేసి అందరికీ బాగా అయిపోయిన తర్వాత రాత్రి పడుకునేటప్పుడు అది గుచ్చుతుంది కదా, అయ్యా ఇది గుచ్చుకుంటుందయ్యా అన్నప్పుడు నేను జ్ఞాపస్తాను కదా, అందుకే అది ఉండాలి. అది లేదనుకో నువ్వు నాకు ప్రార్థన చేస్తావా? చాలామంది జీవితాలు అంతే, సాఫీగా ఉన్నప్పుడు ఎవరికి దేవుడు గుర్తురాడు, బాధ ఉన్నప్పుడే దేవుడు గుర్తొస్తాడు. అందుకే అది మంచిది కొన్నిసార్లు. అందుకే వేస్తున్నాడు, అది మంచిదే ఉన్ని, అది నీకుంటే అది నీకు మేలని, అది నీకు గా అది ఏమంటారు అక్కడ, ఏముంది బైబిల్ అక్కడ? నిన్ను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమైంది కదా, నీకు ఆ గాయం పెట్టింది నాకు ఇష్టమే, అది ఉంటే అప్పుడప్పుడు నువ్వు నా దగ్గరకు వస్తావు, అది లేకపోతే పూర్తిగా వెళ్ళిపోతావు. చాలామంది జీవితాల్లో అయ్యా నాకు ఎందుకు ఈ కష్టం, అయ్యా నాకు ఎందుకు ఈ బాధ, నన్ను ఎందుకు చేయి ఇడిచిపెట్టావు అని మనం ప్రార్థన చేస్తాం కదా. అందుకే నువ్వు ఎప్పుడు ఎక్కడ దూరం అయిపోతావని అప్పుడప్పుడు దేవుడు నిన్ను గుచ్చుతూ ఉంటాడు, గుచ్చుతూ ఉంటాడు. అది తెలుసుకొని దేవునికి మరింత విధేయత కలిగి దేవుని దగ్గర ఉండాలి. ఆమేన్. చివరి వచనాన్ని చదువుకొని ముగించేద్దాం. హెబ్రీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం ఒకసారి చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం, ఏడు నుంచి పది వరకు నిదానంగా చదువుకునండి మీరు, నేను తొందరగా ముగించేస్తాను. హెబ్రీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. మరి శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. హల్లెలూయా. శరీరధారి అయి ఉన్న దేవుడు ఉన్న దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను బాధతో మరణము నుండి రక్షించగల వానికి ప్రార్థన చేసినప్పుడు యాచనలను ప్రార్థనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఏమట ఆయన అంగీకరించబడెను. కష్టాలున్నాయి, బాధలున్నాయి, ఇబ్బందులున్నాయి, వాటిలో నువ్వు దేవునికి ఎంత భయభక్తులు కలిగి ఉన్నావో అన్నదే దేవుడు చూస్తూ ఉంటాడు. అర్థమవుతుందా? బాధలున్నప్పుడు దేవునికి నువ్వు ఎంత భయభక్తులు కలిగి ఉన్నావు అనేది దేవుడు చూస్తూ ఉంటాడు. ఆ టైంలో నువ్వు ఎంత ప్రార్థన చేస్తున్నావు, ఎంతగా నువ్వు మొరపెడుతున్నావు అనేది దేవుడు చూస్తూ ఉంటాడు. అక్కడ రాయబడింది, భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు దేవుని చేత అంగీకరించబడతావు. ఆమేన్.
హల్లెలూయా. తర్వాత అక్కడ రాయబడింది లాస్ట్ వచనం చూడండి, మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. ఆమేన్. దేవుని యందు విధేయులైన వారందరికీ రక్షణ కలిగించడానికి దేవుడు ఆ శిలువ యాగాన్ని, ఆ బలి యాగాన్ని, ఆ ప్రాణ త్యాగాన్ని ఆయన అంగీకరించింది. కాబట్టి నీ కష్టం వచ్చినప్పుడు, నీ బాధ వచ్చినప్పుడు, దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టి నన్ను దూరం కాకుండా దేవునిలాగా విధేయత కలిగి మరింత దేవునికి దగ్గర అవ్వడానికి నువ్వు ప్రయత్నిస్తే నీ అంత ధన్యుడు ధన్యురాలు మరొకరు ఉండరు. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఈ సమయాన్ని ఇచ్చిన దైవ సేవకుడు కూడా వందనాలు చెల్లిస్తున్నాను.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా గట్టిగా. యేసు ప్రభు ఏలి ఏలి లామా సబక్తని బిగ్గరగా కేక వేసి, నా దేవా నా దేవా. దేవుడు చేయి విడవలేదు, విడవడు. ఎందుకంటే ఆయనే దేవుడు. అయితే ఆయన మనకు ఒక మాదిరి చూపించాడు. మనం చేసిన పాపాలు, మనం తప్పులు, మనం తప్పు చేస్తే అమ్మ నాయన కొడతారా కొట్టరు? ఇంట్లో ఎవరైతే అమ్మ నాయన కొట్టరో వాళ్ళంత చెడ్డోళ్ళు ఎవరు ఉండరు. అంటే బైబిల్ అన్నమాట, శిక్షించని తండ్రి పిల్లలకు శత్రువు. బెత్తం వాడితేనే ఆ తండ్రి ప్రేమ అర్థమవుతుంది. అది ఇక్కడ యేసుప్రభు తప్పు చేయలేదు, అది తండ్రి బెత్తం వాడాడు. కారణం ఏం తెలుసా? నేను నువ్వు మనం అందరూ చేసిన పాపాలను బట్టి. మరి నిజంగా యేసుప్రభు వారు ఏ పాపం ఎరగని వాడైనప్పటికీ కూడా, చెయ్యని వాడైనప్పటికీ కూడా సహించుకున్నాడు. తండ్రికి చెప్పాడు, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమైతేనే ఇది నా నుండి తొలగించు, అయితే నీవు చెప్పినట్టుగా నేను నీ ప్రజల కొరకు చావడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన సిద్ధపడ్డాడు. ఆ మరణాన్ని అనుభవించాడు, ఆ యొక్క బాధను ఎదురించాడు. మరి అలాంటి శ్రమలు బాధలు ఎదురించటకు దేవుడు నీకు సహాయం చేయనుగాక. మరి అమ్మ అప్పుడే మాట చెప్తున్నారు, వాళ్ళకి ఏమన్నా జ్యూస్ ఇస్తామా జ్యూస్ ఇస్తామా అని. నేనేమంటే నాలుగో మాట ఆపి పాట పాడుతాం, కానుక పట్టుకుందాం. కానుక పట్టేటప్పుడు జ్యూస్ కావాలన్న వారు చేతులు అందరు కాదు, నాకు దప్పిగా ఉంది. ఎందుకంటే ఐదో మాట అదే. ఇప్పుడు నెక్స్ట్ టైం మీ మాట ఐదో మాట ఏం చెప్పండి, నేను దప్పిగా ఉన్నాను. ఆడ చిరక ఇచ్చారు, ఈడ మీకు జ్యూస్ ఇస్తారు. నేను దప్పిగా, మళ్ళీ ఊరికంత చేస్తుందండి. నిజంగా దప్పిగా ఉంటే చెప్పండి, మీకు జ్యూస్ ఇస్తాం, ఓకేనా? మరి ఐదో మాట వెళ్ళే ముందు పాట పాట కానుక పట్టుకుందాం. ఒక లేచి నిలబడతారంటే లేచి నిలబడండి, కొద్దిగా అల్లాడండి. అల్లాడుకుంటేనే మీకు కానుకలు సమర్పించండి. తొందరగా బయట వాళ్ళు కూడా లేచి నిలబడండి. లేచి పోవద్దండి మళ్ళీ అట్లే. ఎవరన్నా పోతే ఆడ ఆధార్ సీసీ కెమెరాలు ఉన్నాయి, పోయే.